నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండిపోతుంది. మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మ.
మేడం, ఆగస్ట్ నెలలో వృషభ రాశి వారందరికీ ఈ విధంగా ఉండిపోతుంది?
వృషభ రాశి వారికి మీకు ముఖ్యంగా చెప్పుకోదగిన చక్కటి సంచారం ఏంటంటే మీకు గురు భగవానుడు తర్వాత కుజ భగవానుడు ఇద్దరు సంచారం మీ రాశి అందే జరుగుతూ ఉంది. సో మీ రాశి అందు కానివ్వండి, వృషభ లగ్నం అయిన వారు ఎవరైనా సరే అలాంటి వాళ్ళు కానివ్వండి, గురు కుజుల కలయిక చాలా చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. తర్వాత సూర్యుడు కూడా చాలా చక్కగా సుఖస్థానంలోనే ఉన్నారు కాబట్టి ఇబ్బంది ఏం లేదు, అన్ని రకాలుగాను బాగుంటుంది. ముఖ్యంగా హెల్త్ వైజ్ కానివ్వండి, ఫినాన్షియల్ వైజ్ కానివ్వండి, చాలా చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కూడా చాలా మంచి టైం ఇది. ప్రాపర్టీ సేల్, ప్రాపర్టీ కొనుక్కోవడం కానివ్వండి, ఎక్కడైనా సేల్ చేద్దాం అనుకున్నా సరే ఈ మంత్ చాలా హార్డ్ వర్క్ చేయండి, మంచి ఎఫర్ట్స్ పెట్టండి, చాలా చక్కగా అమ్ముడుపోవడం జరుగుతుంది. కొనుక్కోవాలనుకున్నా సరే మీకు మంచి ప్రాపర్టీ దొరుకుతుంది. ల్యాండ్ అవనివ్వండి, ప్రాపర్టీ అవనివ్వండి, చాలా చక్కగా మీరు కొనుగోలు అనేది చేయగలుగుతారు, ఇబ్బంది ఏం లేదు. తర్వాత షేర్ మార్కెట్స్లో ఉన్న వాళ్ళు కానివ్వండి, తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ ఇంట్రాడే చేసేవాళ్ళు, ముఖ్యంగా intraday, I repeat, intraday చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే be extremely careful, it's gonna be miserable. I'm sorry, because intraday ఎవరైనా చేసేవాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా దెబ్బ కొడుతుందండి. ప్లీజ్ భయపెట్టట్లేదు, be extremely careful, impulsive decisions తీసుకోవద్దు, చాలా అసలు ఆచితూచి డెసిషన్స్ తీసుకోండి, నో హేస్టీ డెసిషన్స్. ఓకే, అది కాకుండా మీకు చదువుకోవడం కానివ్వండి, స్కిల్స్ ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళు కానివ్వండి, ఎవరికైనా కానివ్వండి, చాలా బ్రైట్ మంత్ ఇది. వెరీ బ్యూటిఫుల్ మంత్. హెల్త్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. వృషభ లగ్నం ఎవరైనా ఉన్నా కూడా ఇదివరకు ఈ మంత్లో ఫేస్ చేసిన ఇష్యూస్ అయితే ఈ మంత్లో రావు. తర్వాత ఇది కాకుండా మీకు ఎట్టి పరిస్థితుల్లో చక్కగా స్కిల్ ఇంప్రూవ్మెంట్ కానివ్వండి, కొత్త కొత్త ఐడియాస్ వస్తాయి, క్రియేటివ్గా ఉంటారు, మంచి ఐడియాస్ అన్నిటినీ ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. బిజినెస్లో అవన్నీ పెట్టుకోవాలనుకుంటే ఐడియాస్ ఈ మంత్ కరెక్టా అనుకుంటే ఎక్సలెంట్, గో అహెడ్. ఓకే, మీరు ఈ మంత్లో 1st to 15th ఈ రకంగా ఉన్నప్పటికీ 16th to 31st ఈ టైంలో సెకండ్ హాఫ్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఈ టైంలో ఒక్కొక్కసారి అంటే కాస్త టెంపర్మెంట్ ఎక్కువ అవడం కానివ్వండి, గొడవలు అవడం కానివ్వండి, ఎవరికైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి రావడం కానివ్వండి, చిరాకు పడ్డం కానివ్వండి, మీ థాట్ ప్రాసెస్లో కొంచెం భేదం కనిపించడం కానివ్వండి, ఇలాంటివి జరుగుతాయి. ఇలాంటివి జరగచ్చు అని అంటున్నాను కాబట్టి జాగ్రత్త, జరగకుండా చూసుకుంటే సరిపోతుంది. రియాక్షన్ వర్సెస్ రెస్పాన్స్. కొంతమంది కోపం వచ్చినప్పుడు వెంటనే చేతులు కాళ్ళు దులిపేయడం, లేకపోతే ఎక్స్ప్రెషన్ మార్చేయడం, లేకపోతే ఏదో తల ఏదో గోడకేసి కొట్టేసుకుంటున్నట్లుగా బిహేవ్ చేయడం, పళ్ళు బిగించేయడం, ఇలాంటివన్నీ చేసేస్తూ ఉంటారు. Reaction versus response. Psychologically we always saying that reaction versus response కనుక ఎప్పుడు కనుక జ్ఞాపకం ఉంచుకుంటే రియాక్ట్ అవ్వడం కరెక్టా, వాళ్ళు ఎందుకు చేసుంటారు అనేది ఆలోచించి చేయడం కరెక్టా.
Responsive behaviour. ఆ రెస్పాన్సివ్ బిహేవియర్లో ఈ ఫ్యాషనిస్టిక్ లాంగ్వేజ్లో మీ కర్మ కూడా బలపడుతుంది. కర్మ బలపడితే ఎన్నో ప్లానెట్స్ మనకి చక్కగా వాళ్ళ అండాదండ ఆటోమేటిక్గా వస్తాయి.
చేంజెస్ అవుతాయి కదా.
సో సెకండ్ హాఫ్లో కొంచెం జాగ్రత్త అండి.
ఓకే.
మీరు తీసుకోవాల్సిన రెమెడీ, చేయవలసిన రెమెడీ ఏంటంటే ఈశ్వరాభిషేకం చేసేటప్పుడు పచ్చి పాలు, గోపాలు, గోవు పాలు తీసుకుని, ధాన్యం పచ్చి తెల్లటి రైస్ తీసుకుని అందులో వేసి కాస్త హనీ కలిపి, తేనె, శుద్ధ తేనె కలిపి ఈశ్వరుడికి అభిషేకం చేసేయండి. ఈ చిన్నపాటి ప్రాబ్లమ్స్ కూడా రాకుండా ఉంటాయి. మీ మధుర అంటే మీ కమ్యూనికేషన్ స్టైల్లో కూడా చాలా మధురంగా ఉండడం జరుగుతుంది. ఇబ్బందులు ఉండవు. మీకు ఒకరికి సంజాయిషి చెప్పుకోవాల్సిన అవసరం కూడా రాదు.
ఓకే, ఫినాన్షియల్ కూడా బాగానే ఉంది కదా మ్యామ్?
బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. వాళ్ళకి ప్రాపర్టీ సేల్స్, ప్రాపర్టీ గెయిన్స్ అన్నీ అవుతున్నాయి కదా, అండ్ క్రియేటివిటీ కూడా ఉంది, అండ్ టాలెంట్ అండ్ స్కిల్స్ కూడా చాలా బాగుంటుంది.
అవుతున్నాయి కదా ఆటోమేటిక్లీ.
సో ప్రోద్బలం లభిస్తున్నప్పుడు ఆటోమేటిక్గా మోటివేషనల్ పుష్ అనేది ఆటోమేటిక్.
అవును, ఆటోమేటిక్. మీరు చిన్న రెమెడీ కూడా చెప్పారు సపోర్టెడ్గా. ఓకే మ్యామ్, నమస్తే.